పాలు బాగుంటాయి, బలం బాగా పరిగెత్తగలవు. ఇస్మాయిల్ బాయ్ ఇదరావు. వీడి నా student Rajaram. State athletics meet hundred metres కేటగిరీలో గోల్డ్ మెడల్ కొట్టాడు. మందే ట్రైనింగ్. ఇదిగో పేపర్లో కూడా వేశారు చూడు.
వాడు పీడి సాబ్, ఈ ఫోటోలో ఉన్న అతను ఈ కుర్రాళ్ళ లేడే.
వాడిదేనయ్యా, చిన్న ఫోటో వేశారు. రేపు నేషనల్స్ కొట్టినప్పుడు చూడు, పేపర్ అంతా ఉంటాడు.
ఏమో పీడి సాబ్, పోయినసారి కూడా ఇలాంటి కుర్రాడిని ఒకటిని తీసుకొచ్చి ఆడేదో పొడి చేస్తాడు గిడి చేస్తాడని చెప్పి సూట్లు బూట్లు అన్ని నువ్వే తీసిచ్చావు. ఆడు మెడలు కాదు కదా, ఓ డాల్లేకి బెల్ట్ బి నైలాయా.
ఇస్మాయిల్ బాయ్, అవన్నీ వాడి డబ్బులతో కొన్నామయ్యా.
అరే చూడో పీడి సాబ్,
భలే వాడు. రాజా, నా జీతం టీఏలు డిఏలు పోను మూడు వేల మూడు వందలు చేతికొస్తుంది. ఇంటద్దెకి వెయ్యి రూపాయలు, వడ్డీలకి వెయ్యి రూపాయలు, కిరాణికి వెయ్యి రూపాయలు, చిట్టీలకి వెయ్యి రూపాయలు పోతే ఏడు వందల డెఫిసిట్తో నడుస్తుంది బండి. జీతం అంత స్పైక్స్కి పెట్టడం అంటే
సార్ అదే ఉంది సార్, స్పైక్స్ లేకపోతేనే కాళ్ళున్నాయిగా, పరిగెత్తేస్తా. Sorry sir.
నేను మేనేజ్ చేస్తాను, కానీ ఈ వేయించుకుని కొనుక్కో.
సార్ నాకు వద్దు సార్, ఇబ్బంది పడకండి సార్, మీ దగ్గరే ఉంచండి ప్లీజ్ సార్.
కొడతాను పట్టుకుని. నేను నీ కోచ్ని, జాలేం అక్కర్లేదు. ఇంకో గోల్డ్ మెడల్ కొట్టే చాలు. ఇస్మాయిల్ బాయ్, వీడు రోజు వస్తుంటాడు, బాదం పాలిస్తూ ఉండు. నా ఖాతాలో రాయి.
మన అనుకున్న వాళ్ళకి ఇక్కడ ఖాతాలు ఉండవు బాయ్. ఏ రామ్, ఏ దుకాణం ఆప్కా హై.
రాము, ఇక చాలు, రారా, వర్షం పడుతుంది, రా రా.
ఏంటి ఏంమా
వర్షంలో ఆటలేంట్రా?
ఈరోజు చాలా సంతోషంగా ఉందమ్మా.
సరే లోపలికి రా.
ఈరోజు నా రోజు, రాజారామ్స్ డే.
సరే సరే లోపలికి రా. అంత ఆనందంగా ఉన్నావేంట్రా?
మా ఈరోజు కాలేజీలో నాకు సన్మానం చేశారమ్మా. స్పైక్స్ కొనుక్కోమని పీడీ గారు వెయ్యి రూపాయలు ఇచ్చారు. వీటన్నిటికీ మించి నా లైఫ్లో మొదటి ఆటోగ్రాఫ్ ఇచ్చారమ్మా.
ఓ
ఎవరికో తెలుసా? కళ్ళు బాగుంటాయని చెప్పానే ఆ బుర్కా పిల్లకి.
అబ్బో, చాలా చేస్తున్నావు.
బా ఏం లేదమ్మా, అడిగిందని ఇచ్చాను అంతే.
కళ్ళతోనా?
ఆ కళ్ళ అవైతే చాలా మాట్లాడతాయమ్మా, కబుర్లు చెప్తాయి, క్వశ్చన్లు అడుగుతాయి, తిడతాయి, కొడతాయి కూడా. అమ్మో గయ్యాళి కళ్ళు.
రేయ్, ఒక నిజం చెప్పు, ప్రేమిస్తున్నావు కదా?
ఏం లేదమ్మా,
ప్రేమించరా, బావుంటుంది.
నువ్వు మరీన్మా పిల్లల్ని చెడగొట్టేస్తున్నావు.
ప్రేమ లేకపోతేనే పాడైపోతారు. అయినా మేము అనుభవించిన ఆనందం మా పిల్లలకు మాత్రం వద్దా? నా దగ్గరికి సంగీతం నేర్చుకోవడానికో సాయిబులమ్మాయి వస్తుందిగా, తన దగ్గర ఉర్దూ నేర్చుకో, పనికొస్తుంది.
టీచర్,
ఆ అదిగో వచ్చేసింది. ఏమ్మా
టీచర్,
మా వాడికి కొంచెం ఉర్దూ నేర్పిస్తావా? రామ్, వెళ్ళి బట్టలు మార్చుకునిరా, వెళ్ళు. ఏమనుకోకమ్మా, వాడి మనసు ఇక్కడ లేదు. రా.
ఏమి వాడు బట్టలు లేకుండా బాగున్నాడా?
నీకెందుకే?
అయినా నాకెందుకులేమ్మా, నీకోసం అడిగాను. అబ్బా చెయ్యి ఎంత చురుకో, మటన్ ముక్కలు బాగా తిని ఇక వాడు చేసి పెడతాడులే బిర్యానీ.
అవునే, నేను బిర్యానీ చేస్తాను, వాడు పులిహోర చేస్తాడు, రెండు కలిపి తినేస్తాం. నీకు కావాలా?
మాకెందుకులేమ్మా మీ మటన్ పులిహోర, మీరే బాగా మెక్కండి. ఇంతకీ మీ భాష నేర్పించావా వాడికి?
ఏదో అడిగాడు, ఏదో చెప్పేశాను.
ఏంటి అది?
కళ్ళు కూడా మాట్లాడగలవు అని నాకు తెలీదు, నీ కళ్ళు నాతో మాట్లాడేదాకా. మనసులో తెలియని ఏదో అలజడి, ఆ అలజడి కూడా అట్లాగుంటుందని నాకు తెలీదు నిన్ను చూసేదాకా. ప్రాణం లేకపోయినా బతకచ్చని నాకు తెలీదు, అది నువ్వు తీసుకెళ్ళిపోయేదాకా. I love you. Hello, దీని ఉర్దూలో ఎలా చెప్తారు?
ఇప్పుడు మీరు నాకు
ఆ మిమ్మల్ని కాదండి, నేనేదో నా షార్ట్ స్టోరీ గురించి చెప్తున్నా, అందుకే ఈ స్క్రిప్ట్.
షార్ట్ స్టోరీయా? నా హైట్ గురించి మాట్లాడుతున్నావా?
మీ హైట్ ఏంటి?
మరి షార్ట్ స్టోరీ అన్నావు, నన్నే అన్నావు కదా.
అయ్యో నిన్నెందుకంటున్నామ్మా తల్లి, నా కాలేజ్లో నాకేదో షార్ట్ స్టోరీ ఉంది, దానికోసం.
నాతో ఏం చెప్పాలో నేనే వాడికి చెప్పాలి. నేనే నాలో నుంచి బయటకొచ్చి నన్ను చూసుకుంటున్నట్టుంది.
మరి చెప్పావా?
మ్యాటర్ మార్చి ఏదేదో చెప్పేశా.
పాపం కదే.
ఏమైంది? నాతోనేగా చెప్పేది, చెప్పని. మీనింగ్ వేరే అయినా ఫీలింగ్ బాగుంటుంది.
అరే రాము బేటా, ఏంది బేటా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు?
ఏం లేదు బాయ్, నా ఫీలింగ్స్ అన్ని ఉర్దూలో రాశా, ఏదో షేరో షాయరీ అనుకో.
షేరి, నీకు మా భాష తెలుసా?
నేర్చుకుంటున్నా బాయ్.
అరే అరే రాము బేటా, నిజం చెప్పు, నువ్వు మా వాళ్ళ అమ్మాయిని ప్రేమిస్తున్నావు కదూ?
ఏ తప్ప?
తప్పులేదు బాయ్, బీవీ అంటే ఇంటికి యజమాని. మా వాళ్ళ అమ్మాయి మీ ఇంటికి యజమాని అయిందనుకో, మాకు సంతోషమేగా. నిక్కారో. కానీ ఒక డౌట్ బాయ్, మీ వాళ్ళ అమ్మాయిని మా ఇంట్లో ఇవ్వాలంటే ఇస్తారా?
ఇస్మాయిల్ బాయ్, రేపు నా గనక కూతురు పుడితే మీ ఇంటికి యజమాని చేస్తా, సరేనా?
వాహ్వా వాహ్వా, షేరీ షురూ చేసుకో.
తుజే ఖతర్నాక్ కర్కు హై, నోచ్ కో చిమ్మచ్ కో మన్ మే మర్నా కర్కు హై, తూ రోయే తో దేఖ్నా కర్కు హై, तेरे से मिलको रोना करको है, मेरे दिवांगी तुझे पसंद है तो मेरे शाणापन को पटाया तो आ मोहब्बत करेंगे. ఎలా ఉంది ఇస్మాయిల్ భాయ్?
నిన్ను కొరకాలనుంది, గిచ్చి గిల్లి చంపాలనుంది, నువ్వు ఏడిస్తే చూడాలనుంది, నీతో కలిసి ఏడవాలనుంది. నా పిచ్చి నీకు నచ్చితే, నా వెర్రి నువ్వు నమ్మితే రా ప్రేమించుకుందాం రా. ఇదేనా?
అవునా?
వాడి ప్రేమ నీకు పిచ్చిలా ఉంది కదా.
అలా లేకపోతే అది ప్రేమ కాదు కదా.
ఇప్పుడు వాడు చెప్తాడు, ఏం చేస్తావు?
నవ్వుకుంటాను, ఏడిపిస్తాను.
సాడిజం.
ప్రేమలో కొంచెం అది కూడా కలుస్తుందేమో. కన్నీళ్ళు మనకొస్తే కష్టమవుతుంది, అవే మన కోసం వస్తే ప్రేమ అవుతుంది.
హలో,
ఏ తను వచ్చేసాడు.
నీకో మాట చెప్పాలి. नहीं पता था कि खामोशी भी सुनाई देती है जब तक हमने आपके आंखों की खामोशी सुन ली. नहीं पता था कि डिस्टर्बेंस भी जरूरी है जब तक आपके डिस्टर्बेंस ने हमें जिता दिया. नहीं पता था कि जान के बगैर भी हम जी सकते हैं. आपने हमारी जान ले ली, फिर भी हम जी रहे हैं. నువ్వేమంటావు? ఎప్పుడు చెప్తావు? వెయిట్ చేస్తుంటాను, నిన్ను వదలను.
చెప్పాడా?
చెప్పడా? ఎందుకలా చేసావు?
Just for fun.
వాడితో నీకు ఫన్ ఏంటమ్మాయి?
తనకి సారీ చెప్పనా?
నీ సారీ వాడికెందుకు? వాడొక అమ్మాయి I love you చెప్తే వినాలనుకుంటున్నాడు. దానికి నిన్ను హెల్ప్ అడిగితే నువ్వు అలా చేసావు.
అవునా? అయ్యో, అందుకే డాక్టర్ దగ్గర డిజీజ్ ని, టీచర్ దగ్గర డీటెయిల్స్ ని దాచిపెట్టకూడదు. అయినా ప్రేమ ఏ భాషలో అయినా ఒకేలా కన్వే అవుతుంది, అయి ఉంటుంది లేండి.
ఒక నిజం చెప్పు కానం, నీకు కూడా ఒక లవ్ స్టోరీ ఉన్నట్టుందే. మీ వాళ్లేనా?
ఇంతకీ మీ అబ్బాయి ఏడి?
వాడొక్కసారి ఇష్టపడితే వదలడు. అవేవో స్పైక్స్ అంట, ఆరు వేలు అవే కావాలంటున్నాడు. వాటి కోసం పరుగులో వచ్చిన అన్ని మెడల్స్ పట్టుకుపోయాడు.
కాళ్ళకుండే స్పైక్స్ని ఇంత ప్రేమిస్తున్నాడంటే గుండెల్లో ఉండే అమ్మాయిని ఇంకెంత ప్రేమిస్తాడు. మెడల్స్ ఏంటి, ప్రాణమే ఇచ్చేస్తాడు.
Ram please Ram, save us Ram.
Sir please sir, ఆ స్పైక్స్ వాడికి ఇవ్వద్దు సార్.
రే బండోడా, మేము నీకు సరిపోన్రా, వదిలేరా వదిలేరా.
అవి నా సార్. సార్ ఈ వెయ్యి రూపాయలు ఈ మెడల్స్ తీసుకుని అవి నాకు ఇచ్చేయండి సార్, ప్లీజ్ సార్.
షోలాపూర్ చెప్పుల్లో ఎక్కడైనా షోలాపూర్ ఉంటుందా? ఈ గోల్డ్ మెడల్స్ లో కూడా గోల్డ్ ఉండదు, ఉత్త షో.
ఈ మెడల్స్ నేను అమ్మట్లేదు సార్, తాకట్టు పెడుతున్నాను. డబ్బులు రాగానే విడిపించుకుంటాను
చెప్పుల షాపులో అప్పులు పెట్టేవాడిని ఎక్కడా చూడలేదయ్యా.
సార్. నేషనల్స్కి వెళ్ళాలి సార్, ప్రాక్టీస్ చేసుకోవాలి.
చేసుకోవయ్యా, నేనేం చేయను. ఈ మెడల్స్ పనికి రావు.